హాయ్ హలో నమస్తే friends, welcome back to our channel V R Tailors. ఈరోజు మరొక మంచి కటింగ్ వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేస్తానండి. ఎలా ఉన్నారండి అందరూ? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. ఈరోజు కటింగ్ వీడియో ఏంటంటే చెస్ట్ థర్టీ సైజు, అలాగే నడుము లూజ్ వచ్చేసి ట్వంటీ త్రీ. మీకు ఈ చిన్న సైజు బ్లౌజ్ అనేది ఎలాగ మంచిగా నెక్కు జారకుండా నీట్గా ఎలా కటింగ్ చేసుకోవాలనేది ఈ వీడియోలో మీకు ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఓకే, అలాగే వీడియో చూసే ముందు మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే బెల్ ఉంటుంది, అది కనుక క్లిక్ చేస్తే నేను పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్ రూపంలో అయితే వచ్చేస్తుంది. మీకైతే నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ అయితే ఇవ్వండి. ఏమైనా డౌట్స్ ఉన్నా కూడా నాకు కింద కమెంట్లు తెలియజేయండి, మీకు రిప్లై ఇస్తుంటాను. అంటే ఈ కటింగ్ గురించి మీకు ఏమైనా డౌట్స్ ఉంటే. ఓకే అండి, వీడియో అయితే చూసేసేయండి. ఇదిగోండి, ముందుగా మనం కట్ చేయాలనుకుంటున్న బ్లౌజ్కి లైనింగ్ తీసుకొని నీట్గా ఇలా ఐరన్ చేసేసుకొని మనం సెట్ చేసుకోవాలి. మెయిన్గా ఫస్ట్ మనం లైనింగ్ అనేది కట్ చేస్తాం కదా, తర్వాత మెయిన్ ఫ్యాబ్రిక్. మీకు ఇక్కడ మెజర్మెంట్స్ అనేది డిస్ప్లే చేస్తున్నా అండి. ఇది స్క్రీన్ షాట్ తీసుకొని మీరు పేపర్ కటింగ్ అనేది ట్రై చేయొచ్చు. ఓకే, ఇప్పుడైతే లైనింగ్ ఐరన్ చేసుకొని మనం హెచ్చు తగ్గులు లేకుండా కింద ఒక లైన్ అనేది మార్క్ చేసుకొని ఒక హాఫ్ ఇంచ్ అనేది ఖర్చు కోసం మార్క్ చేసుకోవాలి. అలాగే హైట్ థర్టీన్ అండ్ హాఫ్ అండి. పైన కూడా మనం ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్క్ చేసుకోవాలి. ఈ వీడియో అనేది క్లిప్ మిస్ అయిందండి, అందుకని మీకు వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఓకే, ఇప్పుడు నడుములో ఫోర్త్ పార్ట్ తీసుకొని ట్వంటీ త్రీ కదా నడుము. ఓకే, ఇప్పుడు మనం నడుములో నాలుగో భాగం ఐదు ముప్పై మార్క్ చేసి ఇక్కడ డాట్స్ కోసం వన్ ఇంచ్ పెట్టాం కదా. ఇది అంటే మ్యారేజ్ ఇవి ఇట్లాగా మనం యూత్కి స్టిచ్ చేసేటప్పుడు, అంటే ఇప్పుడే ఏజ్ పిల్లలు ఉంటారు కదా, మనం అలాంటి వాళ్ళకి స్టిచ్ చేసేటప్పుడు కంపల్సరిగా ఖర్చు అనేది ఎక్స్ట్రా పెట్టాలండి. ఎందుకంటే వీళ్ళు మ్యారేజ్ అయిన తర్వాత కొంచెం చేంజెస్ వస్తాయి కాబట్టి టూ ఇంచెస్ అనేది ఖర్చు ఇక్కడ పెట్టేస్తాను నేను. ఓకే, నెక్స్ట్ మనకి బ్లౌజ్ హైట్ వచ్చేసింది, నడుము వచ్చేసింది. ఇప్పుడు చెస్ట్, చెస్ట్ ఎంత థర్టీ, థర్టీలో fourth part seven and half. Okay, ఇక్కడ ఇది థర్టీ సైజ్. ఓకే, ఇప్పుడు ఈ రెండు లైన్స్ని బేస్ చేసుకొని మనం ఒక మార్కింగ్ అయితే వేసేసుకోవాలి. ఇదిగోండి, ఖర్చు చక్కగా టూ ఇంచెస్ ఉండేసేయాలండి, ఖర్చు బాగా పెట్టాలి. ఓకే, ఇప్పుడు మనం నెక్ చూద్దాం. మనకి బ్యాక్ నెక్ ఎంత వచ్చింది, నైన్ ఇంచెస్. అంటే ఇక్కడ మనం ఖర్చుకి ఇక్కడ వదిలేసి ఇక్కడ నుంచి నైన్ ఇంచెస్, ఇదిగోండి ఈ నైన్ దగ్గర ఒక మార్క్ చేసేసుకోవాలి. ఇప్పుడు నేను ఇక్కడ వెనక మాత్రం పార్ట్ నెక్ పెడుతున్నానండి, ఫ్రంట్ క్రాస్ కటింగ్. ఓకే, ఈ సైజ్కి ఇప్పుడు మనం ఎంత పెట్టుకోవాలి, షోల్డర్ అనేది ఐదు పావు పెట్టుకోవాలి. అంటే ఇప్పుడు ఐదైనా సరిపోతుంది, ఫైవ్ ఇంచెస్ సరిపోతుంది. కానీ మనం ఇట్లా పార్ట్ నెక్ ఏమన్నా కానీ మనం షేప్ పెట్టేసేటప్పుడు ఒక పావు అనేది ఎక్స్ట్రా పెడితే పట్టేసినట్టు ఉండదు అనమాట నెక్ దగ్గర. ఇదిగోండి ఐదు ముప్పావు. అలాగే మనం షోల్డర్ వచ్చేసి ఐదు ముప్పావు సారీ ఐదు పావు పెట్టాం. ఇక్కడ చూడండి, మనం ఇక్కడ ఐదు పావు పెట్టాం. ఇదిగోండి. ఓకే, ఇందులో మనం ఇప్పుడు షోల్డర్ వచ్చేసి రెండున్నర. ఇదిగోండి, ఇక్కడ ఒక లైన్ అనేది మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఐదు పావు పెట్టాం కదా, ఎందుకు మనం ఇక్కడ పార్ట్ నెక్ అనేది డ్రా చేస్తున్నందుకు. ఓకే, ఇప్పుడు ఇది డౌన్ కోసం ఇక్కడి నుంచి ఇక్కడికి త్రీ ఇంచెస్, అంటే పార్ట్ షేప్ తీయడం కోసం ఇక్కడ త్రీ ఇంచెస్. ఇదిగోండి, ఇక్కడి నుంచి మనం ఇలాగా రౌండ్ అనేది మార్క్ చేసుకోవాలి పార్ట్ షేప్ కోసం. ఓకే, ఇక్కడ థ్రెడ్ వస్తుంది కదా, దీనికి ఒక హాఫ్ ఇంచ్ ఇట్లా మనం ఇక్కడ అనేది థ్రెడ్ పెట్టడానికి ఇలాగా ఇచ్చేసి ఇక్కడ నుంచి మనం పార్ట్ షేప్ డ్రా చేసుకోవాలి. అయితే నేను యాజ్ టీజ్గా పార్ట్ అయితే పెట్టట్లేదండి, ఎందుకంటే నేను ఇదే బ్లౌజ్కి వేరే బ్లౌజ్కి పార్ట్ అనేది మగ్గం వర్క్ వేయించాను. దీనికి కొంచెం డిఫరెంట్గా నేను ఇక్కడ ఇలా షేప్ అయితే తీస్తున్నాను. చూడండి, కిందేమో రౌండ్గా వస్తుంది, మరీ డీప్ వద్దన్నారండి కాబట్టి మనం అవుట్ అవుట్ ఎక్కువ వెళ్ళకూడదు. ఓకే, ఇదిగోండి, ఇక్కడి నుంచి నేను ఇక్కడ రౌండ్ షేప్ అనేది తీస్తున్నాను అనమాట. పైనుంచి స్ట్రైట్ వచ్చేసి ఇక్కడ మాత్రం రౌండ్ వస్తుంది, ఈ కార్నర్ దగ్గర ఇట్లా స్ట్రైట్ వస్తుంది. ఇదిగోండి, ఇది మనకు కావాల్సిన షేప్ పెట్టేసుకోవచ్చు. డైమండ్ తీసుకోవాలనుకోండి, ఇక్కడి నుంచి తీసేసేయచ్చు ఇట్లా షేప్స్, ఇది మన ఇష్టం. ఓకే, ఇప్పుడు ఇక్కడ నెక్ అయిపోయింది కదా, చంక డౌన్, చంక డౌను షోల్డర్ ఎంత పెట్టాం, ఐదు పావు పెట్టాం. ఐదు పావుకి మామూలుగా మనం ఫైవ్ సరిపోతుంది, కానీ ఇప్పుడు నేను ఇక్కడ పార్ట్ నెక్ కొంచెం ఇక్కడ మనం థ్రెడ్ అనేది ఉంటుంది కాబట్టి పట్టేయకుండా ఒక పావు పెట్టాను. ఇప్పుడు మనం చంక డౌన్ కూడా సేమ్ ఐదు పావు. ఇది ఆర్మ్ లూజ్ ఎంత, థర్టీను. ఒకసారి చెక్ చేసుకుందాం. ఇదిగోండి, మనకి వన్ ఇంచ్ రౌండ్ వస్తుంది. ఇక్కడి నుంచి థర్టీన్ అంటే ఆరున్నర. ఇదిగోండి, ఇక్కడి నుంచి మనకి సిక్స్ అండ్ హాఫ్ రావాలి. ఇదిగోండి థర్టీన్ కదా చంకలు రౌండ్ వచ్చేసి, అప్పుడు సిక్స్ అండ్ హాఫ్ వచ్చేస్తుంది. చూసారా, నువ్వు పార్ట్ నెక్ పెట్టినా ఏ నెక్ పెట్టినా మన మెథడ్ చెప్తున్నా కదా మీకు, షోల్డర్ ఎంత పెడితే చంక డౌన్ అంత పెట్టేస్తే మీకు యాజ్ it సరిపోతుంది మన ఫార్ములా ప్రకారం. ఇదిగోండి ఆరున్నర. ఓకే, ఇప్పుడు ఇక్కడ మనం ఒక హాఫ్ ఇంచ్ అనేది పైకి కొంచెం ఇట్లా సన్నగా ఇలాగా చిన్న బ్లౌజెస్కి మనం ఒక పావు పావు ఇంచ్ అనేది ఇలా పైకి తీసేస్తే బ్లౌజ్ ఫిట్టింగ్ బాగుంటుంది. ఓకే, ఇప్పుడు మనం ఈ మెజర్మెంట్స్ మీద అంటే ఈ మార్కింగ్స్ మీద మనం కటింగ్ అనేది చేసేసుకుందాం. ఒకసారి ఇలా రన్నర్తో రన్ చేసేసుకుందాం. ఇప్పుడు బ్లౌజ్ అనేది కటింగ్ చేసేసుకుందాం. ఈ ఎక్స్ట్రాస్ అని తీసేసి ఇక్కడ ఒక పావు ఇలా మనం పైకి కట్ చేయడం వల్ల ఫిట్టింగ్ బాగుంటుంది. అంటే ఇట్లా థర్టీ కానీ ట్వంటీ ఎయిట్ థర్టీ టూ వరకు అలాగా చిన్న పావు అనేది మనం డిఫరెన్స్ కట్ చేసుకోవచ్చు. చూడండి, ఇక్కడ మనం షేప్స్ మన ఇష్టం అన్నమాట. ఇక్కడ మనం థ్రెడ్ ఉంటుంది కాబట్టి థ్రెడ్ కట్టుకోవడానికి ఒక హాఫ్ ఇంచ్ ఇక్కడ గ్యాప్ ఇచ్చేసి ఇలా కట్ చేసేసేయాలి. ఇదిగోండి, ఇది క్లోజ్గా ఇక్కడ మూలలా కట్ చేయకూడదు. ఇలాగ ఒక హాఫ్ ఇంచ్ అనేది గ్యాప్ ఇస్తే మనం థ్రెడ్ కట్టుకోవడానికి బాగుంటుంది అనమాట, కంఫర్ట్గా. ఓకే, ఇప్పుడైతే మనం కట్ చేసాం కదా, ఇక్కడ టక్స్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు చూడండి, మనం ఇక్కడ డాట్ వేసుకోవడానికి బ్యాక్ సైడు సేమ్ ఈ సెంటర్ పాయింట్ చూసుకొని ఇక్కడ డాట్స్ కోసం మార్క్ చేసుకోవాలి ఇలాగా. ఓకే, ఇప్పుడు మనం రన్నర్ తోటి రన్ చేసుకుంటే మనం రెండు సైడ్లు ఒకేలాగా మార్కింగ్ పడిపోతుంది. ఓకే, ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్ అయిపోయింది. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకుందాం.
ఇప్పుడు బ్యాక్ పార్ట్ తీసుకొని చూడండి, మెయిన్ క్లాత్ పక్కన పెట్టేసుకొని మనం హ్యాండ్స్ కట్ చేసుకుందాం. ఇదిగోండి, సేమ్ హ్యాండ్స్కి ఇలాగే ఆపోజిట్ మనం ఆపోజిట్లో ఉండేటట్టు ఇట్లా ఫోల్డ్ చేసుకుంటే ఇప్పుడు నాలుగు మడతలు అవుతుంది కదా. ఇలాగ హ్యాండ్ సెట్ చేసుకొని, ఇది కొంచెం మోడల్ హ్యాండ్ అండి, అంటే లైనింగ్ వచ్చేసి నార్మలే, పైన మాత్రమే నేను ఓన్లీ బుట్ట పెట్టేసి కుర్చీ పెట్టేసి పెడుతున్నాను అనమాట. అంటే బాహుబలి హ్యాండ్సే కానీ లైనింగ్ ఏమీ లెగవకుండా, లైన్స్ ఓన్లీ కుర్చీ లెగవకుండా ఈ హ్యాండ్ అనేది సెట్ చేస్తాను. మీకు స్టిచ్చింగ్ వీడియో అనేది పెడతాను. హ్యాండ్స్ ఎలాగా ఇలా హ్యాండ్స్ ఎలా స్టిచ్ చేసుకోవాలి అంటే వీళ్ళకి బుట్ట కావాలి కానీ లెగవకుండా కావాలని అడిగిన వాళ్ళకి ఎలా సెట్ చేసుకోవాలన్నది మీకు స్టిచ్చింగ్లో చూపిస్తాను. ఇప్పుడైతే హ్యాండ్ చూడండి, మనకి ఈ హ్యాండ్ పొడవు నైన్ ఇంచెస్, కింద మనం లెవెల్ చేసేసుకొని ఒక లైన్ అయితే మార్క్ చేసేసుకున్నాం. అంటే ఎక్స్ట్రా అంతా కట్ చేసి హాఫ్ ఇంచు ఖర్చు కోసం మనం మార్క్ చేసుకొని ఇక్కడి నుంచి నైన్ ఇంచెస్ పొడవు హ్యాండ్. ఓకే, ఇప్పుడు ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్. ఇదిగోండి, ఇప్పుడు మనకి హ్యాండ్ లూజ్ ఎంత, సెవెన్ అండ్ హాఫ్. ఇక్కడ సెవెన్ అండ్ హాఫ్. చాలా సన్నగా ఉంటుందండి పాప, చూడండి సెవెన్ అండ్ హాఫ్ అంటే మూడు ముప్పావు. ఇప్పుడు మనం ఇక్కడ హ్యాండ్ డౌన్ వచ్చేసి టూ అండ్ హాఫ్ సరిపోతుంది ఈ సైజుకి, టూ అండ్ హాఫ్ మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మనకి ఇదిగోండి ఒకటి బావు స్ట్రైట్గా ఉంచేసి ఇక్కడి నుంచి మనం ఆర్మ్ లూజ్ చెక్ చేసుకోవాలి. మనం కట్ చేసినటువంటి బ్యాక్ పార్ట్ ఉంది కదా, ఈ బ్యాక్ పార్ట్ని మనం ఇక్కడ షోల్డర్ దగ్గర నుంచి ఇక్కడికి చెక్ చేసుకోవాలి. ఇదిగోండి కరెక్ట్గా వచ్చింది ఖర్చు కూడా. ఇది చిన్న బ్లౌజ్ కదా, సన్నగా ఉంది కాబట్టి మనకేమి జాయింట్స్ ఏం పడవు. ఇదిగోండి ఇలాగా. ఓకే, ఇప్పుడు ఇక్కడి నుంచి మనం రౌండ్ అనేది హ్యాండ్ డౌన్లోకి మార్క్ చేసేసుకోవాలి ఇలాగా. ఓకే, ఇప్పుడు ఈ మార్కింగ్స్ మీద మనం కటింగ్ చేసేసుకోవాలి. సెంటర్లో ఒక ఘాట్ పెట్టేసుకోవాలి. చక్కగా చేయి లూజ్ మనకి మార్కింగ్ అవ్వడానికి ఇలాగ రన్నర్ తోటి మార్క్ చేసేసుకోవాలి.
ఖర్చు అనేది ఇంత పెట్టాలండి, ఎందుకంటే వాళ్ళకి ముందు రోజుల్లో ఇబ్బంది అవుతుంది. ఇదిగోండి, ఇప్పుడు ఓపెన్ చేసేసుకొని మనం ఫ్రంట్ అనేది లోతు తీసేసుకోవాలి. ఓకే, ఇప్పుడు ఇక్కడి నుంచి అంటే ఒక వన్ ఇంచ్ దగ్గర నుంచి ఒక వన్ ఇంచ్ దగ్గర నుంచి మనం ఇక్కడి నుంచి సెంటర్ చూసేసుకోవాలి. ఈ మనం చంకలో నుంచి ఇలా పెట్టేసుకొని ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది దీనికి లోతు సరిపోతుంది. చెస్ట్ తక్కువ ఉంది కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ అనేది మనం ఇట్లాగా ఎస్ షేప్లో ఫ్రంట్లోకి లోతు ఇలా తీసేయాలి. ఆ రౌండ్ అనేది ఇక్కడి నుంచి వచ్చేయాలి. మనం ఇక్కడ వన్ ఒకటి వన్ ఇంచ్ అనేది పెట్టాం కదా, అక్కడి నుంచి ఇలా రౌండ్ ఇలా రావాలి. ఇప్పుడు ఒక ఫ్రంట్కి ఒక ఘాట్ పెట్టేసుకోవాలి. ఓకే, ఇప్పుడు హ్యాండ్స్ కూడా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ ఎలా కట్ చేసుకోవాలో చూపిస్తాను. ఇదిగోండి, మనకి చూడండి ఫ్రంట్ కోసం ఓపెన్ అనేది మన సైడే ఉండాలి. మీకు చెప్తుంటాను కదా ఇప్పుడు ఫ్రంట్ కట్ చేసేటప్పుడు, ఇదిగోండి ఓపెన్ మన సైడ్ ఉండాలి. ఇప్పుడు మనం దీనిపైన బ్యాక్ పార్ట్ పర్చేసుకొని కట్ చేసేసుకోవాలి. ఇలాగ మనం చుట్టూ మార్కింగ్స్ వేసేసుకోవాలి. అలాగే పొడవు, లూజు, ఇక్కడ చంక దగ్గర మొత్తం బ్యాక్ పార్ట్ అనేది మనం ఇక్కడ డ్రా చేసేసుకోవాలి. మనం ఇక్కడ లోతు తీయడానికి అర్థం కావడం కోసం ఇలాగ రన్నర్తో మార్క్ చేసుకోవాలి లూజు. ఓకే, ఇది నెక్ వెడల్పు. ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్తో పని లేదు. చూడండి, ఇక్కడ నుంచి మనకి చంక రౌండ్ కోసం ఇక్కడ మనం ఒక హాఫ్ ఇంచ్ అనేది లోతు తీసుకోవాలి. ఇదిగోండి, ఇక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ సరిపోతుంది. ఓకే, ఇప్పుడు హాఫ్ ఇంచ్ లోతు తీసి మనం చంక రౌండ్ అనేది మార్క్ చేసుకోవాలి. ఇందులోకి ఈ రౌండ్లోకి ఇక్కడ కలిసేటట్టు మనకి లూజ్ ఇక్కడ. ఓకే, ఇప్పుడు చంక అయిపోయింది కదా, నెక్ చూద్దాం. ఇదిగోండి, మనం ఇక్కడ లైన్ మార్క్ చేసాం కదా, ఇక్కడ నుంచి ఇప్పుడు మనకి ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది మనకు ఖర్చు పోతుంది. ఇక్కడ నుంచి మనకి ఫ్రంట్ నెక్ ఎంతండి, ఫైవ్ అండ్ హాఫ్. ఈ ఖర్చు వదిలేసి ఇక్కడి నుంచి ఇక్కడికి ఫైవ్ అండ్ హాఫ్ మార్క్ చేసుకోవాలి.
ఓకే, ఇప్పుడు మనం ఫ్రంట్ పార్ట్ పొడవు కోసం మనం చూడండి, బ్యాక్ పార్ట్ మనం లైన్ మార్క్ చేసుకున్నాం కదా, హైట్ ఇదిగోండి ఇక్కడి నుంచి ఒక టూ ఇంచెస్ అన్నది పైకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఫ్రంట్ చెస్ట్ డౌన్ వచ్చేస్తుంది. ఓకే, ఇప్పుడు ఇక్కడి నుంచి మనం ఈ హైట్ దగ్గర నుంచి ఫ్రంట్ ఇదిగోండి టూ ఇంచెస్ పైకి. ఓకే, ఇది షేప్ బెల్ట్ కోసం. ఇప్పుడు ఇక్కడి నుంచి ఇదిగోండి మనకి టూ అండ్ హాఫ్ అనేది డాట్ ఇక్కడ స్టార్ట్ అవడానికి మనం ఈ సైజుకి టూ ఇంచెస్ వరకు డాట్ వేసుకోవచ్చు. అంటే వీళ్ళకి ఫ్యూచర్లో చెస్ట్ అనేది పట్టేటట్టు ఉండకుండా. ఇప్పుడు ఒక్కసారి నడుం కొలత చెక్ చేసుకుందాం. చూడండి, ఇక్కడి నుంచి ఇక్కడికి త్రీ ఇంచెస్ ఉంది. మనకి ఎంత వచ్చింది ఇందాక? ఐదు ముప్పావు. ఇదిగోండి ఐదు ముప్పావు అంటే ఇది సరిపోతుంది. కానీ ఒక్కసారి మనం చెక్ చేసుకున్నామంటే ఇక ఇబ్బంది లేదు. ఇది ఇప్పుడు చూడండి, షేప్ బెల్ట్ కోసం ఇక్కడ నేను రెండు అంగుళాలు తీస్తున్నా. ఇప్పుడు ఈ మార్కింగ్స్ మీదకి మనం లైన్ అనేది చక్కగా ఇట్లా మార్క్ చేసేసుకోవాలి. ఇదిగోండి ఇంతే. ఇప్పుడు నెక్ నెక్ అనేది రౌండ్ తీసేసుకోవాలి. ఓకే, ఇది ఒక పావు అనేది ఇక్కడ నెక్ లూజ్ అవ్వకుండా ఇట్లా. ఇప్పుడు వాళ్ళు చెప్పకపోయినా మనం ఈ చిన్న పావు అంటే చిన్న సైజు కదా, ఇప్పుడు ఈ మార్కింగ్స్ మీదే మనం కటింగ్ అనేది చేసేసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ టక్స్లు పెట్టేసుకోవాలి. ఫ్రంట్ కూడా మనం రౌండ్ అనేది కట్ చేసేసుకోవాలి. ఇదే మార్కింగ్స్ మీద కటింగ్ చేసేసుకోవాలండి. మనకి ఏ సైజు బ్లౌజ్ వచ్చినా మనకి ఇదే మెథడ్లో మీరు ఫాలో అయ్యి చూడండి, మీకు బ్లౌజ్ అనేది రిమార్క్ లేకుండా మంచి ఫిట్టింగ్ అయితే బ్లౌజ్ వస్తుంది. మీకు చిన్న సైజు ఇచ్చారా పెద్ద సైజు ఇచ్చారా అన్నది మీకు సంబంధం లేకుండా మనం ఏ సైజు వాళ్ళకి ఎంత పెట్టాలని మనం చూసుకుంటూ కనుక మీరు ఈ కటింగ్ వీడియో ఫాలో అయితే మీకు అదే మెథడ్లో మీకు మంచిగా అనేది కటింగ్ వస్తుంది. చూడండి, ఇప్పుడు మనం ఇక్కడ డాట్ వేయడానికి మెయిన్ డాటు త్రీ ఇంచెస్ అనేది పెట్టేసుకోవచ్చు. ఇది మ్యాక్సిమం ఎవరికైనా ఇంతే ఉంటుందండి. ఇంకా కొంచెం బాడీ హైట్గా పొడవుగా ఉన్న వాళ్ళకి ఒక హాఫ్ ఇంచ్ అనేది అటు ఇటు ఉంటుంది. ఇదిగోండి, ఇప్పుడు ఈ మార్కింగ్స్ మీద మనం లైన్స్ అయితే మార్క్ చేసేసుకోవాలి. ఇప్పుడు దీనికి ఆపోజిట్ ఇదిగోండి ఒక one and half two inches వరకు గ్యాప్ ఉండేటట్టు మనం ఈ త్రీ డాట్స్ అనేది వేసేసుకుంటున్నారు. కొంతమంది డౌట్ అడుగుతున్నారండి నాకు మెసేజ్లో, ఏమంటే బ్లౌజ్కి త్రీ డాట్స్ వేయాలా కంపల్సరీగా, లేదా ఫోర్ డాట్స్ అయినా వేయొచ్చా అని. మనకి త్రీ సరిపోతుందండి, త్రీ వరకు. ఇంకెవరన్నా కొన్ని మనకు ఆదికొచ్చే బ్లౌజుల్లో కొంతమందికి ఫోర్ డాట్స్ ఉంటాయి, వాళ్ళు అలా కుడితేనే సాటిస్ఫై అవుతారు, దానివల్ల పెద్ద ప్రాబ్లం ఏం లేదు. ఇప్పుడు ఇదిగోండి, ఈ హైట్ ఎక్కువైంది అనుకోండి, కొంతమంది అడ్జస్ట్మెంట్ చేయడానికి ఇక్కడ ఒక ఫోర్త్ డాట్ అనేది వేస్తారనమాట. అంతేగాని దాని ఫోర్త్ డాట్ వల్ల మనకేమీ ఇబ్బంది ఏం లేదు. త్రీ డాట్స్ వేసినా అదే ఫిట్టింగ్ వస్తుంది. ఇదిగోండి, ఓకే, మనకిప్పుడు రెండు సైడ్ అయిపోయింది ఫ్రంట్ కూడా. ఇప్పుడు మనం షేప్ బెల్ట్ అనేది కట్ చేసుకుందాం. ఇదిగోండి, షేప్ బెల్ట్ కోసం ఇక్కడ మనం క్లాత్ తీసేసుకొని చక్కగా ఇదిగోండి ఇక్కడ హాఫ్ ఇంచ్ అనేది ఇక్కడ ఖర్చు కోసం మార్కింగ్ వేస్తున్నాను. ఇప్పుడు త్రీ ఇంచెస్ అనేది వీళ్ళకి షేప్ బెల్ట్ అనేది సరిపోతుందండి ఖర్చుతో కలిపి. ఓకే, ఇక్కడ ఖర్చు కోసం నడుములో నాలుగో భాగం ఐదు ముప్పావు. ఇదిగోండి, ఇది రెండున్నర. ఇప్పుడు ఇక్కడ ఖర్చు కోసం ఇప్పుడు ఈ మార్కింగ్స్ మీద మనం చక్కగా ఇలాగా మార్కింగ్ వేసుకోవాలి. ఇదిగోండి ఇలాగా చెస్ట్ తక్కువ ఉంది కదా, అందుకోసం మనకి షేప్ బెల్ట్ అనేది కొంచెం పెద్దగా ఉంటుంది. ఇదిగోండి, ఇక్కడ మీకు ఎప్పుడు చెప్తుంటాను నేను, ఫ్రంట్ పార్ట్లో ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ అనేది క్రాస్ తీసుకుంటే ఫిట్టింగ్ బాగుంటుందని. అది చెస్ట్ ఎక్కువగా ఉండి పొట్ట ఉన్న వాళ్ళకండి. ఇదిగోండి ఇక్కడ ఇలా క్రాస్ తీసేసుకోవచ్చు. ఇప్పుడు వీళ్ళది సన్నగా ఉన్నారు ఉన్న సన్నగా ఉన్నారు, అలాగే చెస్ట్ లేదు కాబట్టి మనం ఇక్కడ ఏమీ తీయవసరం లేదు. ఇప్పుడు మనకి షేప్ బెల్ట్ కూడా రెడీ అయిపోయింది. ఓకే, ఇప్పుడు చూడండి మనకి back part back part ready అయిపోయింది. అలాగే ఫ్రంట్ హ్యాండ్స్ దీంతో మన మెయిన్ క్లాత్ అనేది కట్ చేసేసుకోవాలి. ఇలా ఏ సైజు బ్లౌజ్ వచ్చినా ఏ మోడల్ వచ్చినా మనం చక్కగా కటింగ్ చేసేసుకొని స్టిచ్ చేసుకోవచ్చు. ఇదండి వాళ్ళ వీడియో. ఈ వీడియోలో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే నాకు కమెంట్ బాక్స్లో తెలియజేయండి. మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తానండి. Thanks for watching my video. Bye friends.